హాయ్ అండి, నా పేరు ఉదిరిపాటి గోపాలకృష్ణ. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు, రెండు తెలుగు టీడీపీ కార్యకర్తలకు, సానుభూతులకు నమస్కారం అండి. ఈ వీడియో పెట్ట కారణం ఏంటంటే, హిందూపురం ఎంపీ గోరంట్ల మానవత్వం లేని మాధవ్ మాట్లాడుతున్నాడు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారంట రాయలసీమకి ఎలలేని అన్యాయం చేశాడంట. ఒరే ఎంపీ, ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్, కానీ గోరంట్ల మాధవ్ నువ్వు ఎంపీ అంటే మానభంగం పోలీసు, మాజీ పోలీసు. నువ్వు అత్యాచారం చేసిన, అతి దారుణంగా మహిళ అత్యాచారం చేశావు. నువ్వు నీతులు చెబుతున్నావు మాధవగా, గోరంట్ల మాధవ్ గారే. నీ మొహాన్ని ఒకసారి చూసుకొని, నీ మొహానికి ఒక కోట్లు వేసుకొని పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. నీకు ఒక సబ్జెక్ట్ తెలియదు నీకు. ఒక పోలీస్ అయ్యావంటే ఎలా అయ్యావనేది గత చరిత్ర నీ తోడితే తెలుస్తుంది. నువ్వు లంచాలు ఇచ్చి అయినా పోలీసు నువ్వు ఒక్కరోజు కూడా ప్రజల దగ్గర లంచాలు తీసుకొని ఉండలేదు. నువ్వు ఎస్ఐ సీఏకి ఎదిగావు, ఎలా ఎదిగావు నువ్వు? రే గోరంట్ల మాధవ్గా, రాయలసీమకి ఎలాలేని న్యాయం చేసింది నారా chandrababu naidu గారే. రాయలసీమకి రత్నాల సీమగా నీళ్లు తీసుకొచ్చింది నారా chandrababu naidu గారు. అలాగే అనంతపూర్కి కియా మోటార్ తీసుకొచ్చింది నారా chandrababu naidu గారు. రేయ్ గోరంట్ల మాధవ్గా, మానవత్వం లేని మాధవ్గా, నీకు సబ్జెక్ట్ తెలియకపోతే సబ్జెక్ట్ తెలుసుకో. మీ 420 ఓనర్ జగన్మోహన్ రెడ్డికి చెప్పు. నీతో ప్రతి వ్యక్తితో మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే, ఎంపీ, 22 మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్. ఏం పీకారా? తెలుగుదేశం పార్టీ 3 ఎంపీలు ఉన్నారు, ముగ్గురు ఎంపీలు గడగడలాడిస్తున్నారు రా పార్లమెంట్ని. మీరు నెల నెల చాలా జీతం తీసుకోవడం తప్ప, లగ్జరీ లైఫ్లు తప్ప, ఫ్లైట్ ఎక్కి వెళ్ళి మాట తప్ప ఏముందరా మీకు? రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి చెప్పు. రేయ్ గోరంట్ల మాధవ్గా, మీ జగన్మోహన్ రెడ్డికి చెప్పుకో. మీ జగన్మోహన్ రెడ్డి రాయలసీమకి అన్యాయం చేసింది. మీ జగన్మోహన్ రెడ్డిని అడుగో. నోరు మూసుకుని ఉంటా గోరంట్ల మాధవ్గా, నువ్వు నీతులు చెబుతున్నావు మాకు. నారా chandrababu naidu గురించి తప్పుగా మాట్లాడితే నీ తరిమి తరిమి తంతో నా కొడక గోరంట్ల మాధవ్గా, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, సుంటా నా కొడక.